ఎస్పీగా వచ్చినటువంటి ఒక మహిళకి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధర్మ పరిపాలనలో ఆమె ఆ శ్రీరాముడి ఆశీస్సులతో మంచిగా ఆమె విధుల్ని నిర్వహించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. పోతే గత రెండు రోజుల నుంచి మన జిల్లాలో ఒక మాజీ మంత్రివర్యులు మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని విమర్శించడం, ఆయన జైలుకు వెళ్ళొచ్చాడని హేళనగా మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఏదైతే ప్రతిపక్ష నాయకులుగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా కాకాని గోవర్ధన్ అన్న గారు కావచ్చు, ప్రజా పోరాటాలతో ప్రశ్నిస్తూ ఉన్నారో వాటికి సమాధానం చెప్పలేక వాళ్ళు మా నాయకుల్ని అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య జరిగినటువంటి అన్నదాత పోరు చూసి కూటమి నాయకుల గుండెల్లో రైళ్లు పరిగిస్తూ ఉన్నట్టున్నాయి. ఎందుకంటే ఒకటిన్నర సంవత్సరం అయినప్పటికీ ప్రతిపక్ష పాత్ర జిల్లా పార్టీ అధ్యక్షులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఎంతో ఉద్యమంలా ఎగసినటువంటి ఈ పోరాటానికి రైతుల మద్దతు, ప్రజల మద్దతు, మహిళల మద్దతు ఎంతగానో ఆయనకి లభించడం ఈ జిల్లాలో నాయకులకి కంటి మీద కునుకు లేకుండా చేసిందని చెప్పాలి. ఇవి జీర్ణించుకోలేక మా జిల్లా అధ్యక్షులు రైతుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం, అదేవిధంగా ఏదైతే గ్రావుల విషయంలో అన్యాయాన్ని ప్రశ్నించడం, ఇవన్నీ జీర్ణించుకోలేనటువంటి నాయకుడు ఆయన్ని హేళన చేస్తూ అరణ్యవాసం, అజ్ఞాతవాసం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. మన భారతదేశ చరిత్రలో ఎంతోమంది అరణ్యవాసాలు చేశారు, అజ్ఞాతవాసాలు చేశారు. అంత మాత్రం చేత రాజుల్ని రాజులుగానే పిలుస్తారు. అరణ్యవాసం చేసినా అజ్ఞాతవాసం చేసినా రాజుల్ని రాజులనే అంటారు. ఆ విషయాన్ని తెలుసుకోవాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైలుకి పోయి వచ్చారని, అరణ్యవాసం చేశారని మా ప్రసన్నన్న గారు అజ్ఞాతంలో ఉన్నారని, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాల విషయంలో జరుగుతున్నటువంటి విషయాల్లోనే వ్యవస్థలపైన నమ్మకంతో వ్యవస్థల్ని గౌరవించి జైళ్ళకి వెళ్ళారే తప్ప, అజ్ఞాతంలోకి వెళ్ళారే తప్ప ఇంకొక విషయం కాదు అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. వారి యొక్క సచ్చీలతని నిరూపించుకుంటారు అని కూడా నేను తెలియపరుస్తూ ఉన్నా. అన్నా, అరణ్యవాసం అజ్ఞాతవాసం గురించి మాట్లాడిన మీతో నేను ఒక చిన్న విషయాన్ని మాట్లాడదామనుకుంటున్నానన్నా. దానికి మీరు సమాధానం చెప్పి తీరాలి. ప్రతి మనిషి కూడా బతికి ఉండాలి అంటే మన హార్ట్ బీట్ కొట్టుకోవాలి. మీరు గుండెల పైన చేసుకొని చెప్పండి అన్నా, అరణ్యవాసం అజ్ఞాతవాసం మాట్లాడుతూ హేళనగా మాట్లాడిన మీతోనే నేను చెప్తున్నానన్నా, మీరు గుండెల పైన చేసుకొని మీరేం చేశారో ఒకసారి గుర్తు చేసుకోండి అన్నా. మీ మీద కూడా ఒక అట్రాసిటీ కేసు పడ్డప్పుడు మీరేమన్నా డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకెళ్ళి తొడగొట్టిందంట. ఆ విధంగా మీ మీద కేసు పడ్డప్పుడు మీరేమన్నా ఎస్పీ ఆఫీస్ ముందుకెళ్ళి తొడగొట్టారా అన్నా? తొడగొట్టలేదు కదన్నా. మీరు కూడా అజ్ఞాతంలోనే ఉన్నారన్నా. ఇది నిజమా అబద్ధమా అని మాత్రం ప్రమాణపూర్తిగా చెప్పండి అన్నా. మీరు ఆ కేసు పెట్టినటువంటి మహిళ తల్లితో మీరు ఫోన్ చేసి, అమ్మా నేను జైలుకు పోతే నా భార్య ఉండలేదు, నేను జైలుకు పోతే నా భార్య బతకదు అన్న మాటలు మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారో నాన్న నాకైతే తెలియదు. ఆ భగవంతుడి సాక్షిగా మీ మనస్సాక్షిగా ప్రమాణం చేయాలన్నా. మీరు ఆ రోజు అజ్ఞాతంలో లేరా అన్నా? మీరేమన్నా ఎస్పీ ఆఫీస్ ముందుకెళ్ళి తొడగొట్టారా అన్నా? నా భార్య బతకదు అని ఆయన అన్నారా లేదా అన్నా? కానీ మా కాకాని గోవర్ధన్ అన్నగారు జైలు జీవితాన్నైనా అనుభవించారే తప్ప ఆ మహాతల్లి పేరు చెప్పుకొని, మా కాకానన్న వదినమ్మ పేరు చెప్పుకొని ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని బతిమలాడలేదన్నా. అది మా కాకానన్న గుండె ధైర్యం. ఏదొచ్చినా నిలబడడానికి ఒక నాయకుడి యొక్క ఆత్మస్థైర్యాన్ని చూసి కిందున్నటువంటి నాయకులకి కూడా ఇలా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాము అని అంటే దేన్నైనా ఎదుర్కోవచ్చు అని మాకు కూడా ఆత్మస్థైర్యాన్ని నింపి, ఆయన అజ్ఞాతంలో ఉండొచ్చు, ఎదురెళ్ళలేరు కదా, మీరు కూడా ఎదురెళ్ళలేరు కదా, అలా కొంతకాలం అజ్ఞాతంలో ఉండి ఉండొచ్చు, మా ప్రసన్నన్న కూడా అజ్ఞాతంలో ఉండి ఉండొచ్చు. అంత మాత్రం చేత రాజులు రాజులు కాకుండా పోరు కదన్నా. రాజులు అని ఎందుకు అంటున్నానంటే వాళ్ళు కూడా అమాత్యులు కదన్నా, అమాత్యులుగా పనిచేశారు కదా. అందుకని నాకు రామాయణం మహాభారతం తెలియదులేన్నా, అరణ్యవాసాలు అజ్ఞాతవాసాలు చేసిన వాళ్ళందరినీ కూడా ఈ భారతావనిలో ధర్మ పరిపాలన చేసిన వాళ్ళు కూడా చాలామంది అజ్ఞాతవాసం అరణ్యవాసం చేసిన వాళ్ళేనన్నా. మీరు ఆ పదాలను వెనక్కి తీసుకోవాలన్నా. మీరు ఒకసారి ఎవరినో కించపరిచినట్టు అరణ్యవాసాలు చేసిన వాళ్ళని అజ్ఞాతవాసాలు చేసిన వాళ్ళని కించపరిచినట్టున్నాయన్న రెండు పదాలు. ఆ పదాలను మీరు వెనక్కి తీసుకుంటారని గౌరవంగా, మీరంటే గౌరవంగా నేను మీకు సలహా ఇస్తున్నానన్నా. కించపరిచి మాట్లాడొద్దన్నా. ప్రజాక్షేత్రంలోకి వచ్చాక అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. అనేక మందిని కాపాడుకునే విషయంలో కావచ్చు, ప్రశ్నించే విషయంలో కావచ్చు, ఇలా జరుగుతూ ఉంటాయి. అంత మాత్రం చేత మీరు ఆయన ఏదైనా విధానాలపైన మాట్లాడితే మీరు విధానాల పరంగానే సమాధానం చెప్పాలే కానీ మీరు మీ జుజుబీలు అజ్ఞాతవాసం అరణ్యవాసం అని మాట్లాడడం ఏంటన్నా? మీరు కూడా అజ్ఞాతవాసంలో ఉన్నారు. మీ గుండెలపైన చేసుకొని చెప్పండి. మీరు ఆ మహిళని అభ్యర్థించారు, బతిమలాడుకున్నారు కాబట్టే మీరు సమాజంలో గౌరవంగా నెల్లూరు జిల్లాలో లేని సంస్కృతిని తీసుకొచ్చారు కదన్నా. ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసిన వాళ్ళందరినీ జైళ్ళు పాళ్ళు చేస్తూ, పోనీలేండి సమ వ్యవస్థల పైన నమ్మకంతో వాళ్ళు జైళ్ళకి వెళ్ళొచ్చారు, అజ్ఞాతంలో ఉండొచ్చారు, వాళ్ళ సచ్చీలతని నిరూపించుకుంటారు. ఈయన జైలుకు పోయి వచ్చి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు అని అంటారు. ఏనా జైలుకు పోయి వచ్చిన వాళ్ళు జిల్లా అధ్యక్షులుగా పనిచేయకూడదా? గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా జైలుకు పోయి వచ్చారన్న, ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడి ఏదో మంత్రి పదవి కోసం ఏదేదో ఏదేదో చేయాలనుకుంటున్నారు. అది ఎవరో ఒకరు బాబు గారు ఫిక్స్ అయిపోయి ఉంటారు. దానికోసం ఈ సిల్లి సిల్లీగా మీరు మీ యొక్క విజ్ఞతని కించపరచుకోబాకండనా. ఇకపోతే మీకు ఎంత పెద్ద గౌరవం మీ పార్టీలో ఉందంటే, మీ అల్లీపురంలోనే డంపింగ్ యార్డ్లో శిలాఫలకం వేస్తే ఆ శిలాఫలకంలో మీ పేరు లేదన్నా. మేము అటాటివన్నీ ఏం ప్రశ్నించడం లేదన్నా మిమ్మల్ని. కాబట్టి మీరు ఏదన్నా మాట్లాడే ముందు, నిన్న మీరు ఒకటి చూపించారన్నా, మా నాయకుడు మీకు ఛాలెంజ్ విసిరాడు, సిబిఐ ఎంక్వైరీకి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని అన్నారు. మీరు సిద్ధమైతే సిద్ధమని చెప్పండి. హేళనగా మాట్లాడడం ఎందుకు? విధానాలపైన మాట్లాడండి, సమాధానం చెప్పండి. రైతులకు జరిగినటువంటి యూరియా పైన జరిగినటువంటి అన్నదాత పోరుకి సంబంధించి మీరు ఏదైనా సమాధానం చెప్పాలంటే చెప్పండి. మీ దగ్గర సమాధానాలు లేక ఈ విధంగా ఒక ఫోటో చూపించి ఇతను మీ మనిషే, ఇతను మీ వాడే, ఎవరితో ఉన్నాడని ఒకసారి చూడండి. గతంలో మా నాయకుడితో ఉన్న మాట వాస్తవమే. ఇతను చేసే పనులకి మా నాయకుడు ఎంటర్టైన్ చేయడం ఇష్టం లేక మం మందలించడం జరిగింది. ఇతను మీ చెంతకి చేరిపోయాడు. ఇతను మీతో ఉన్న ఫోటోలే ఇవి. ఫోటోలు ఏముందన్నా, కాకపోతే నిన్నగాక మొన్న ఇతను మీరు చెప్పిన అతను పామాయిల్ ట్యాంకర్ విషయంలో గౌరవ పోలీస్ వారు సాక్ష్యాధారాలతో సహా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీతో ఉంటున్నాడు కదన్నా, గతంలో మాతో ఉన్నాడు వాస్తవమే. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు ఇప్పుడు జరిగిన విషయాన్ని మీరు పరిశీలించుకోకుండా బట్టగాల్చి మా నెత్తినేయడం ఏంటన్నా? కాబట్టి మీరు ఇవన్నీ సిల్లీగా మాట్లాడడం మానుకొని మీరు ఏదన్నా పెద్ద నాయకుడిగా మీకు జిల్లాలో పెద్ద నాయకుడిగా మీకు జిల్లాలో పేరుందని మీరు అనుకుంటూ ఉంటారు. మీకు తెలియకుండానే గతంలో మీ శిష్యులకే పెద్ద పదవులు వచ్చున్నాయి. ఇప్పుడు మీకు ఏదైనా పెద్ద పదవి కావాలంటే ఆ మూలంగా పనిచేసుకోండి. మా నాయకుడు ఛాలెంజ్ విసిరాడు, గ్రావెల్లో అక్రమాలు జరుగుతున్నాయి, అనుమతులు చూపించండి. మీరు ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ జిల్లా ప్రజలకి మీ యొక్క సచ్చీలత నిరూపించుకోండి. అనుమతుల పేపర్ని చూపించండి, మీడియా సోదరులకు ఇవ్వండి. ఇదిగోండి అయ్యా మేము తోలుతున్న గ్రావెల్కి అనుమతులు ఇదిగోండి అని మాకు ఇవ్వక్కర్లేదు, మీరు ప్రజలకి చూపిస్తూ మీడియా సోదరులకు ఇవ్వండి. అంతేగాని మా నాయకుడు రైట్ రాయల్గా అడిగాడు, సిబిఐ ఎంక్వైరీ అడిగాడు, ఆ ఛాలెంజ్ని స్వీకరించండి. మా అన్న తరఫున నేను ఇంకొక ఛాలెంజ్ని కూడా మీకు విసురుతున్నానన్నా. జిల్లా అధ్యక్షుడు అంటే ఈయన అని అన్నారు కదా, మా జి మా కాకాని గోవర్ధన్ అన్నగారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎన్ని స్థానాన్ని ఎంతమంది ఎమ్మెల్యేని గెలిపి గెలిపించుకున్నారు అనే విషయం మీకు తెలుసు. మీరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు ఎన్ని స్థానాలను మీరు గెలిపించారో మీకు తెలుసు. పోనీ ఇంకొక ఛాలెంజ్ అన్న, రేపు జరగబోయే అసెంబ్లీ సమా ఎలక్షన్స్లో మా జిల్లా అధ్యక్షులు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జిల్లా అధ్యక్షులుగా ఉంటారు. మీరు మీ పార్టీకి జిల్లా అధ్యక్షులుగా ఉండి మీ సత్తా ఏందో మీరు నిరూపించండి. మీరు సన్నగా ఉన్నా లావుగా ఉన్నా మాకెందుకన్నా? మీరు ఒక మంచి సీనియర్ నాయకులు, హుందాతనంగా మాట్లాడాలి. దొంగల్ని మీరు పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్రజెంట్ జరిగిన సిచ్యువేషన్ ఇది, ఇది మీతో ఉన్న ఫోటో, ఈ ఇది మాకు బట్టగాల్చి మా నెత్తినేస్తారేంటన్నా మీరు?
ఈ ఇవన్నీ కూడా మీరు పెద్దలు ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా, మా నాయకుడు ఎంతో హుందాతనంగా ఒక రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒకసారి మంత్రిగా, ఒక మంచి క్యాబినెట్లో పేరు తెచ్చుకొని ఆయనకంటూ ఒక చరిష్మా, ఈ రాష్ట్రంలోనే కాకాని గోవర్ధన్ రెడ్డి గారంటే ఒక చరిష్మా కలిగిన నాయకుడిగా జగనన్న గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని రాష్ట్రంలో చాటుతూ ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఈ జిల్లాలో మీరు పార్టీని ప్రతిష్ట ప్రతిష్ట పెంచే విధంగా పనిచేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే కాకుండా రాష్ట్ర ప్రజల చేత కూడా అభినందనలు అందుకుంటున్నటువంటి వ్యక్తిగా మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పేరు తెచ్చుకో ఉన్నారు. ఎక్కడ కూడా ఆయన ఎక్కడ కూడా ప్రతిపక్షంలో ఎక్కడన్నా జంకుతున్నాడా అన్న? మీరు చూడండి, మీ కూటమి నాయకులు ఇంతమంది ఉన్నారు, ఆయన పోరాటాల్లో ఎక్కడన్నా వెనుకడుగేస్తున్నాడా? ఆయన మాట తీరులో ఏమన్నా జైలుకు పోయి వచ్చినంత మాత్రాన మాట తీరులో ఏమన్నా మార్పు వచ్చిందా? రాదన్నా, రాదు. ఎందుకనంటే దమ్మున్న నాయకులే ఓపెన్గా మాట్లాడగలరు, ఏ నిజాయితీ కలిగిన నాయకులే నిజాయితీగా ఉండగలరు. కాబట్టి జరుగుతున్నటువంటి అక్రమాల మీద మా నాయకుడు ప్రశ్నించాడు, వాటికి మీరు సమాధానాలు ప్రజలకు తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఒక చిన్న విషయం చెప్తానండి. ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలకి శాంక్షన్ ఇచ్చినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ ఉన్న సందర్భంలో ప్రెస్ మీట్ పెట్టి కూటమి నాయకుల్ని ప్రశ్నించడం జరిగింది. దానికి మహిళా మంత్రులు ఒక ఆవిడేమో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు, ఇంకొక ఆమెమో ఆ కాలేజీల దగ్గరికి వెళ్ళి స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా డాక్టర్లకి పేషెంట్లకి కట్టినట్టున్నారు అని అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు కేంద్రంలో కూటమి నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారు, నిధులు తీసుకొని వచ్చి ఈ భారతదేశ చరిత్రలోనే ఈ భారతదేశ చరిత్రలోనే ఒక రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చినటువంటి చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు సంవత్సరాల కరోనాలో ఈ రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని దగ్గర నుంచి చూసినటువంటి నాయకుడిగా ఐదేళ్ల పరిపాలనలో రెండేళ్ల కరోనాలో వేటి మీద అవగాహన పెంచుకోవాలో చూసుకొని ఈ రాష్ట్రంలో వైద్య విద్యని ప్రోత్సహించాలి, పేద విద్యార్థులందరూ కూడా వైద్యులుగా ప్రమోట్ అవ్వాలి అని చెప్పి ఆయన పదిహేడు కాలేజీలకి శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఆ మహిళా తల్లులకి చెప్తున్నాను, మీరు మీ నాయకులు కలిసికట్టుగా వాటిని అభివృద్ధి చేయాలి తప్ప ప్రైవేటీకరణ చేయడం వల్ల ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి మంచి పేరుని చెడగొట్టే విధంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఇంకొక నాయకుడు అంటాడు, నేను చేగువేరా శిష్యుణ్ణి, చేగువేరా అభిమానిని అని మాట్లాడతాడు. ఆయన గారు ఎట్టుపోయారు, అసలు నోరు తెరవడు. అయ్యా చేగువేరా అంటే నీకు ఇష్టం అన్నావు, చేగువేరా కూడా ఒక డాక్టర్గా ప్రజాసేవలోకి వచ్చిన తర్వాత వైద్య వృత్తిని, వైద్య యొక్క శాఖల్ని అభివృద్ధి చేయడంలో క్యూబా దేశంలో చేగువేరా యొక్క సేవలు అనన్యం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి అభినవ చేగువీరాగా అభినవ చేగువీరాగా పదిహేడు మెడికల్ కాలేజీని శాంక్షన్ తెచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీకు చేగువేరా అంటే ఇష్టం అన్నారు కదా, మా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అదే విధంగా ఇష్టపడుతూ మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నారు. ఈ శాంక్షన్ అయినటువంటి కాలేజీలన్నింటినీ కూడా కేంద్రంతో మోడీ గారితో మీరు చాలా జోడీగా ఉన్నారు. కాబట్టి ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరించకుండా పేద విద్యార్థులకి చదువుకునే అవకాశాన్ని కల్పించి ప్రజలకు అంకితం చేయాలని చెప్పి ఈ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని ఈ కాలేజీల ద్వారా తెచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సేవల్ని మీరు కొనసాగించాలని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చాడు. మరి ఇలాంటి ప్రైవేటీకరణను చూస్తూ ఉంటే ఆయన అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చాడనని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు. మనకి మల్లన్న డైలాగ్ ఒకటి గుర్తొస్తూ ఉంది, పాలమ్మిన, పూలమ్మిన, బోర్వెల్ వేసిన, కాలేజీలు కట్టిన అని మల్లారెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు. అలా సంపద సృష్టిస్తానని చెప్పి పాలమ్మండి, పూలమ్మండి, బోర్వెల్ వేయండి, సంపద సృష్టించండి, వ్యవస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేసి పీపీపీ అంట. ఈ మాట ముందు కదండి చెప్పాలి. ప్రజాక్షేత్రంలోకి వచ్చి అన్నీ చేసేస్తాము, సంపద సృష్టించడం నాకు మాత్రమే తెలుసు అని చెప్పి అధికారంలోకి వచ్చినప్పుడు కదా ఇవన్నీ చెప్పుండాల్సింది ప్రజలకి. కాబట్టి ఏదైతే ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు అధికారాన్ని కట్టబెట్టారో ఇవన్నీ కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చాలని చెప్పి, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మళ్ళీ వాటి మీద దృష్టి సారిస్తారని చెప్పి తెలియజేస్తూ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సవాల్ని మీరు స్వీకరించాలని చెప్పి తెలియజేస్తూ, హేళన చేయడం మానుకోవాలి.
ప్రజల కోసం సమస్యల మీద దృష్టి పెట్టినటువంటి ప్రతిపక్ష నాయకులు ప్రశ్నించే హక్కు వాళ్ళు కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి మీరు సమాధానం చెప్పి తీరాలి. ప్రజలకి మీకు సేవ చేసేదానికే అధికారాన్ని కట్టబెట్టారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా జిల్లాకి ఎస్పీగా వచ్చినటువంటి ఒక మహిళకి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధర్మ పరిపాలనలో ఆమె ఆ శ్రీరాముడి ఆశీస్సులతో.